Hi guys, welcome to Telugu villas construction. మీరు చాలా రోజులుగా చూస్తున్న మంచి ఇండిపెండెంట్ హౌస్ అయితే మీకు తీసుకురావడం జరిగిందండి. హౌస్ వచ్చేసి టూ బిహెచ్కే నూట యాభై ఏడు గజాలలో నార్త్ ఫేసింగ్లో అయితే కట్టడం జరిగింది గాయస్. ఈ హౌస్ డీటెయిల్స్ కూడా మీకు ఏ టు జెడ్ మీకు వివరంగా అయితే చెప్పడం జరుగుతుంది. వీడియో వచ్చేసి మీకు లాస్ట్ వరకు అయితే చూడండి గాయస్. అదేవిధంగా హౌస్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే మనము ఈ వీడియోలో డిస్కషన్ చేసేది హౌస్ కన్స్ట్రక్షన్లో వాడిన మెటీరియల్ కావచ్చు, ఈ హౌస్కి లోన్ వస్తుందా లేదా, అదేవిధంగా హౌస్ పర్మిషన్లు కావచ్చు, అదేవిధంగా మనకు హౌస్ లొకేషన్ కావచ్చు, అన్నీ కూడా మీకు క్లియర్గా అయితే చెప్పడం జరుగుతుంది. ఇల్లు నచ్చితే మాత్రం తప్పకుండా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అసలు ఇల్లు వివరాల్లోకి వచ్చినట్లయితే two B H K independent north facing నూట యాభై ఏడు గజాలు అయితే కట్టడం జరిగింది. హౌస్ చూసినట్లయితే చాలా ఎక్సలెంట్ గా అయితే ఉండడం జరుగుతుంది. పార్కింగ్ కూడా చాలా పెద్దగా స్పేసియస్ గా అయితే రావడం జరిగింది. అదేవిధంగా మనం డోర్ చూసుకున్నట్లయితే డోర్ కూడా చాలా ఎక్సలెంట్ అయితే ఇవ్వడం జరిగింది. టేక్ డోర్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు స్టెప్స్ వచ్చేసి టోటల్ గ్రానైట్ అయితే వేయడం జరిగింది. అదేవిధంగా మన హౌస్ చూసుకున్నట్లయితే ఇంటీరియర్ చూసుకున్నట్లయితే మంచి స్ట్రక్చర్తో అయితే మంచి పెయింటింగ్తో అయితే చాలా ఎక్సలెంట్గా అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ హౌస్ కన్స్ట్రక్షన్ వాడిన మెటీరియల్ అయితే మనం చూసుకున్నట్లయితే సిమెంట్ వచ్చేసి ఆల్ట్రా, అదేవిధంగా ఏసీసీ అయితే వాడడం జరిగింది. స్టీల్ వచ్చేసి టీఎంటీ స్టీల్ అయితే వాడడం జరిగింది. ఇంకా మనము ఫాల్ సీలింగ్ చూసుకున్నట్లయితే చాలా ఎక్సలెంట్ అయితే చేయడం జరిగింది. ఇంకా మనం హౌస్ వివరాల్లోకి వెళ్ళినట్లయితే మీకు పర్మిషన్ కావచ్చు, అదేవిధంగా అన్ని పర్మిషన్ కూడా మీకు క్లియర్గా అయితే ఉండడం జరుగుతుంది. అదేవిధంగా మీరు వచ్చేసి లోన్ విషయానికి వచ్చినట్లయితే లోన్ వచ్చేసి హౌస్ పైన మాత్రం ఎయిటీ పర్సెంట్ దాకా అయితే రావడం జరుగుతుంది. గవర్నమెంట్ సెక్టర్ బ్యాంకులు అయినటువంటి ఎస్బీఐ కావచ్చు, ఏపీజీబీ కావచ్చు, ఈ బ్యాంకులలో అయితే మీకు ఎయిటీ పర్సెంట్ దాకా అయితే మీకు లోన్ అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా ప్రైవేట్ సెక్టర్ బ్యాంకులు అయినటువంటి హెచ్డిఎఫ్సి కావచ్చు, యూనియన్ బ్యాంక్ కావచ్చు, బ్యాంక్ ఆఫ్ బరోడా కావచ్చు, అదేవిధంగా పంజాబ్ నేషనల్ బ్యాంక్ కావచ్చు, అదేవిధంగా ప్రైవేట్ ప్రైవేట్ సంస్థ అయినటువంటి ఎల్ఐసిలో కూడా మీకు ఎయిటీ పర్సెంట్ దాకా లోన్ అయితే రావడం జరుగుతుంది. లోన్ విషయంలో వచ్చేసి మీకు ఎలాంటి అభ్యంతరాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. టాయిలెట్ విషయానికి వచ్చినట్లయితే ఇక మా టాయిలెట్లో వచ్చేసి మంచి టైల్స్ అయితే వాడడం జరిగింది. సో మనకు టూ బిహెచ్కే కాబట్టి ఒక చిల్డ్రన్ బెడ్రూమ్, అదేవిధంగా ఒకటి మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది కాబట్టి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసి మీకు వెస్టర్న్ టాయిలెట్, అదేవిధంగా చిల్డ్రన్ బెడ్రూమ్లో వచ్చేసి ఇండియన్ టాయిలెట్ అయితే ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మీకు మెట్ల కింద కూడా ఎక్స్ట్రా టాయిలెట్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా హౌస్ విషయానికి వచ్చినట్లయితే మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే మీకు ఉండడం జరుగుతుంది గైస్. అదేవిధంగా మీరు ఒకసారి మీకు ఫాల్ సీలింగ్ చూసుకున్నట్లయితే ఫాల్ సీలింగ్ కూడా మంచి క్లియర్గా అయితే నార్మల్గా అయితే మీకు ఎక్సలెంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక మనం పెయింట్ విషయానికి వచ్చినట్లయితే ఈ హౌస్ పెయింట్ వచ్చేసి రాయల్ ఏషియన్ పెయింట్ అయితే మనం వాడడం జరిగింది. సో పెయింట్ వచ్చేసి చాలా ఎక్సలెంట్ అయితే ఉండడం జరుగుతుంది గైస్. మంచి స్ట్రక్చర్తో అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీరు హౌస్లో వచ్చేసి మీకు మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసి టాయిలెట్కి వచ్చేసి మీకు వెస్టర్న్ కుండ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంతకుముందు మీకు చెప్పిన విధంగా అదేవిధంగా మనం ఒకసారి మనం పెయింటింగ్ చూసినట్లయితే పెయింటింగ్ కూడా చాలా ఎక్సలెంట్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు వీడియోలో కూడా చూడొచ్చు. వాల్ పెయింటింగ్ అయితే మంచి స్ట్రక్చర్తో అయితే మీకు చాలా ఎక్సలెంట్గా అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా హాల్లో కూడా మీరు చూసుకోవచ్చు ఒకసారి, చాలా ఎక్సలెంట్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం పూజారం కూడా మనము మంచి డిజైన్ అయితే డిజైన్తో అయితే మనం ఇవ్వడం జరిగింది. మీరు వీడియోలో కూడా మీరు చూడొచ్చు. పూజారం కూడా మనం చాలా మంచి ఎక్సలెంట్గా అయితే మనం ఇవ్వడం అయితే జరిగింది. మీరు ఒకసారి మీరు చూడొచ్చు. అదేవిధంగా డోర్స్, వుడ్ డోర్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మీరు ఫోటో ఫ్రేమ్లు పెట్టుకోవడానికి కింద గ్రానైట్తో మంచి కబోర్డ్స్ లాగా అయితే మీకు చేసి అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం ఒకసారి కిచెన్ చూసుకున్నట్లయితే కిచెన్ కూడా చాలా ఎక్సలెంట్ అయితే ఉండడం జరుగుతుంది గైస్. సో కిచెన్లో వచ్చేసి మీకు మంచి మంచి టూ బై ఫోర్ టైల్స్ వచ్చేసి మీకు వాల్కి అయితే వాడడం జరిగింది. సో చాలా ఎక్సలెంట్ అయితే మీకు కిచెన్ చాలా స్పేసియస్గా అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ హౌస్కి వచ్చేసి మీకు ఇండిపెండెంట్ బోరు, అదేవిధంగా సంపు, వాటర్ ట్యాంక్ కూడా మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. వాటర్ విషయానికి వచ్చినట్లయితే ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇల్లు లొకేషన్ చూసుకున్నట్లయితే మీకు మహబూబ్ నగర్లో అయితే ఉండడం జరుగుతుంది. సో ఇది మహబూబ్ నగర్ మరులు ఎస్బీఐ బ్యాంక్ నుంచి మీకు ఫిఫ్టీ మీటర్ దూరంలోను, యోగి టిఫిన్ సెంటర్ నుంచి మీకు ఎగ్జాక్ట్లీ టూ హండ్రెడ్ మీటర్ దూరంలోను, అదేవిధంగా మీకు బైపాస్ నుంచి టూ హండ్రెడ్ మీటర్ దూరంలో అయితే ఉండడం జరుగుతుంది. ఇల్లు నచ్చితే మాత్రం డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయగలరు. Thank you.